జై శ్రీరామ్. ఈరోజు మీకు ఒక చిటిక ఐడియా, అంటే పాతది ఏదన్నా ఉన్నది వేస్ట్ అవ్వకుండా ఎలా దాన్ని ఉపయోగించుకోవాలో చెప్తున్నాను ఈరోజు. మనకిప్పుడు కొత్త చింతపండు వచ్చిన తర్వాత పాత చింతపండు నల్లగా ఉంటుంది, ఏదన్నా చేసుకోవాలంటే జిడ్డుగా ఉంటుంది, దీన్ని ఏం చేద్దాము అని అనిపిస్తుంది, పడేయాలనిపిస్తుంది. కానీ పడేయడానికి బాధేస్తుంది, ఎందుకంటే డబ్బులు పెట్టుకున్నాం కదా అందుకు. దానికి వేస్ట్ చేయకుండా పడేయకుండా మనకు ఉపయోగపడేలా ఒకటి, ఈ పాత చింతపండు ఇంతంతున్నప్పుడు దాన్ని తీసి ఒక గిన్నెలో వేసుకుని కాసిని నీళ్లు పోసి, అంటే అది మునిగేంత వరకు, అంటే మెత్తపడేంత వరకు నీళ్లు పోసి, ఒక గ్లాసు రెండు పోసి, అంటే మనకి ఎంత ఉంది ఎంత చేసుకుందాము అనేదాన్ని నీళ్లు పోసి కొంచెం ఉడకపెట్టండి. అంటే వేడి నీళ్ళు పోసి కాసేపు పెట్టినా బాగానే ఉంటుంది, కానీ గుజ్జు మొత్తము రావాలి అనుకుంటే మాత్రం కాస్త ఉడకనివ్వాలి. ఉడకడం వల్ల ఏమవుతుంది, ఏం లేకుండా వచ్చేస్తుంది మనకు. అందుకని ఉడకబెట్టమని చెప్పింది. అది మునిగేంత వరకు కాస్త మునిగిపోయినా కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు, ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు జస్ట్ చిన్న మంట మీద ఉడకనిచ్చి దాన్ని చల్లారబెట్టుకుందాం. చల్లారిన తర్వాత అంత దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు మొత్తం గుజ్జంతా వచ్చేస్తుంది మనకి దీన్ని. అంటే మళ్ళీ నీళ్ళు పోసుకుంటూ, అంటే బాగా పోయొద్దు, తక్కువ పోస్తే మనకు చిక్కటి గుజ్జు వస్తుంది. అందుకు ఈ ఉడకబెట్టింది ఎందుకు అంటే దాంట్లో ఏం లేకుండా రావడానికి, వేస్ట్ అవ్వకుండా ఉండడానికి. ఈ గుజ్జును, చింతపండు గుజ్జును మంచిగా జాగ్రత్తగా అంటే చేతితో ఇలా నలిపి వడకట్టుకోండి. మీ చేతితో వడకట్టుకుంటే చాలు, ఏం స్ట్రెయినర్ అవసరం లేదు, ఎందుకంటే అందులో నాలుగు పడ్డా ఏం కాదు కదా. అందుకు ఇలా తీసి దాన్ని ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ చిక్కటి గుజ్జులాగా చేసుకోండి. ఇది గుజ్జు చేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి మరీ ఇంకా చిక్కగా అంటే దగ్గరకు వచ్చేలా చేసుకోండి. ఇప్పుడు ఒకసారి వస్తే కొంచెం వేస్ట్ అయినట్టు అనిపిస్తుంది, అందుకని ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ కాసిన్ని నీళ్ళు పోసి మళ్ళీ దాన్ని చేయితో నలపండి బాగా. ఆ నలిపి అలా వడకట్టుకోండి చేయితోనే. మీ ఇష్టం, మీకు ఓపిక ఉంటే స్ట్రైనర్తో చేసుకోండి, ఇలా చేసుకున్నా పర్లేదు. ఇలా అంతా చేసిన తర్వాత అంటే మన క్వాంటిటీ ఎంత, దీనికి ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసి బాగా దగ్గరికి ఉడకపెట్టుకోండి.
ఇలా చేయితోటి అనడం వచ్చా? ఎందుకంటే వెన్ పెద్దవాళ్ళందరూ ఇలాగే చేసేవాళ్ళు కదా, చేయితోనే చేసేవాళ్ళు. ఏ పని చేస్తున్నా చేయితోనే చేసేవాళ్ళు. చేతులు శుభ్రంగానే ఉండేది. మన చేతికి ఇలా గట్టిగా అనడం వల్ల ఏమవుతుంది, నరాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. మన చెయ్యి నొప్పి ఏం పెట్టదు, ఎందుకంటే ఎప్పుడు చేసే పనే కనుక. అలా అనడం వల్ల ఇలా ఇప్పడము అనడంలో కూడా మనకి మంచి ఎక్సర్సైజ్ లాంటిదే. అందుకే వెనకటి వాళ్ళు పెద్దవాళ్ళు ఇలా చేయడము, అలాగే చేయమని మనకు చెప్పడము, ఇలాంటివన్నీ పెద్దవాళ్ళ నుంచి మనం నేర్చుకున్నవి. ఇప్పుడు రెండోసారి కూడా చేస్తున్నాను. అప్పుడు కొంచెం పలసగా వస్తుంది, పర్లేదు, కొంచెం ఉడకబెట్టేస్తే పోతుంది. ఎందుకంటే వేస్ట్ కావద్దు కదా, మనం ముందు చేసేదే వేస్ట్ కాకుండా చేసేది. అందుకని దీన్ని రెండోసారి కూడా చేసి కాస్త వెళ్తుంది కదా, అలా అంతా చేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి కాస్త ఉడకనిచ్చి, అంటే దగ్గరికి అయ్యేంత వరకు ఇలాగే పెట్టామనుకో చల్లటి నీళ్ళు కదా, అంతా బూజు వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా మంచిగా ఉడకబెట్టి దాన్ని చిక్కటి గుజ్జులాగా చేసి చూడండి, నేను చెప్తుంటే మీకు ఎలా అనిపిస్తుందేమో. స్టవ్ మీద పెట్టి కాస్త సాల్ట్ వేసి, అంటే దొడ్డుది సన్నపుది మీకేది అందుబాటులో ఉంటే అది వేయండి. ఇలాంటి వాటిలోకి దొడ్డుదే వేస్తాము. ఇల్లు తుడిచినప్పుడు కూడా దొడ్డుది వేస్తాము. ఏంటి రాక్ సాల్ట్, సముద్రపు ఉప్పు కదా. అప్పుడప్పుడు శుక్రవారం పూట అమ్మవారికి ఇంట్లోకి ఉప్పు తెచ్చుకుంటే మంచిది అంటారు. అందుకని అది తెచ్చి అప్పుడప్పుడు ఇంట్లో ఉంటుంది కనుక నిల్వ ఉంటుంది. ఈ దొడ్డు ఉప్పు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందుకని అంటే నేను చేసిన చింతపండు గుజ్జుకి రెండు స్పూన్లు సరిపోతుంది అనిపించింది. ఇందులో ఎక్కువ తక్కువ అనేది కూడా ఏం లేదు. మరీ అలా అని ఎక్కువ వేస్తే కూడా ఏం తినేది కాదు ఇది. చూడండి ఏం చేస్తాను. నా వీడియోలు చూస్తున్నందుకు thank you. మంచిగా చేసుకుంటున్నందుకు, తింటున్నందుకు thank you. అందరూ ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యకరమైనవి ఏ చెప్తున్నాను నేను ఎప్పుడూను. ఆరోగ్యంగా ఉండేటి, మనకు అందుబాటులో ఉండేటి ఎలా చేసుకోవాలి, మా అమ్మ నాకు ఎలా చెప్పింది మీకు కూడా అదే చెప్తున్నాను. నాకు నేను చేసింది నా పిల్లలు తరతరాలు ఇలా ఒకరి తర్వాత ఒకరు. ఇప్పుడు అమ్మ చెప్పింది నాకు, నేను నా పిల్లలకు చెప్తున్నాను, నా పిల్లల్లాగా మీ అందరు కూడా చెప్తున్నాను. ఇలా గుజ్జుగా చేసుకుని సరిపోయింది కదా, దగ్గరికి వచ్చింది.
దీన్ని ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారబెట్టుకుందాం. ఆ పక్క నుంచి కూడా ఏమీ లేకుండా చల్లారబెట్టిన తర్వాత మనము ఒక బాటిల్లో పోసేసుకొని అలా నిల్వ ఉంచుకున్నామనుకో, ఒక దాంట్లో పోసుకొని ఒక బాటిల్లో పోసుకొని అలా పెట్టుకున్నామనుకో, మనకు కాస్త అంటే కాస్త ఒక టీ స్పూన్ అంత అయితే ఒకటి ఒక గ్లాస్కి రాగి పాత్రలు ఎక్కువ వాడడం వల్ల మనకు మంచిదని, ఆరోగ్యానికి మంచిదని రాగి గ్లాసులలో నీళ్లు తాగడం, రాగి బిందెలో నీళ్లు తాగడం, లేదా మన దగ్గర రాగి బిందె లేనప్పుడు ఒక రాగి ముక్క లాంటిది, రేకు లాంటిది తీసుకొని దాన్ని తోమి మన ఇత్తడి బిందెలో కానీ కుండలో కానీ వేసుకోమని చెప్తున్నారు కదా. కాకపోతే మన ఇంట్లో రాగి బిందెలు కొంతమంది ఇండ్లల్లో అమ్మమ్మ తరాల నుంచి వచ్చినవి ఉన్నాయి. ప్రస్తుతానికి నేను గ్లాసులు చూపిస్తున్నాను. పూజకు వాడే చెంబు, మంచినీళ్ళు తాగడానికి వాడే గ్లాసులు. ఈ గ్లాసులకు ఎంత అర టీ స్పూన్ మాత్రమే వేశాను. ఎంత నల్లగా ఉన్నా ఒక్క రెండు నిమిషాలు ఇలా జస్ట్ అలా రాస్తే చాలు, ఊరికనే తెల్లగా అయిపోతాయి, మళ్ళీ తొందరగా నల్లగా పోవు. మనకి ఈజీగా మెరుపు వచ్చేలా కనిపిస్తాయి. ఎలా అనిపిస్తుంది ఇలా రాస్తుంటే? చేయితోటి నువ్వు ఇంకా స్క్రబ్బరు అవి ఇవి పెట్టాల్సిన అవసరమే లేదు. కింద మురికి ఉండిపోయింది కదా, ఇలా జిడ్డుగా పట్టేస్తుంది. ఇలా ఒకసారి చేయితోటి ఇలా అనేస్తే చాలు, జస్ట్ అలా అనేసి రాగిని ఇలా చింతపండు పెట్టి తోమినప్పుడు బంగారంలా మెరుస్తుంటాయి, ఎంత బాగుంటాయో. అది మన ఆరోగ్యానికి కూడా అందులో నీళ్లు తాగితే ఎంతో మంచిది. చూసారా, ఎంత చిన్న టీ స్పూను కూడా కాదు, అర టీ స్పూన్ మందమే తీసాను. అది ఇలా చేయితో రాస్తే చాలు. చూడండి, ఎప్పుడుదో చెంబు లోటలు పడిపోయింది కదా వాడుతూ ఉంటే. మనం ఇలా చెంబులు తోమడం కూడా మన మట్టకి మన చేతులకి ఎక్సర్సైజే. అది మనకిప్పుడు అబ్బో అని అనుకుంటున్నాం, కానీ ఒకప్పుడు పెద్దవాళ్ళు చెంబులో చేయి పెట్టి మనం ఇలా తోముకునే సైజులోనే చేశారు. కొన్ని చిన్నగా ఉన్నాయి, కానీ అందులో కూడా మన చేయి దూరే ఇంతవరకే పెట్టేవాళ్ళు. ఎక్కడో కానీ బ్రష్ వేసి రాస్తే అంత నీట్గా పోదు. కానీ ఈ చెంబులలో మనం చేయి పెట్టి ఇలా ఊరికే రాసిన, చిన్న పీచు లాంటిది పెట్టి రాసిన ఈజీగా పోతుంది. చూసారా ఎలా మెరుస్తుంది కదా. మీరు దీని తర్వాత ఇంకా సబీనా లాంటిది ఏదైనా పెట్టుకొని తోముకుంటే తోముకోవచ్చు, లేదైనా పర్లేదు. జస్ట్ ఇలా రాసుకుంటే చాలు. అప్పటికప్పుడు అలా ఐదు నిమిషాలలో తలతలా మెరిసిపోతూ ఉంటాయి.
ఎక్కువ తోమి చూపిస్తే మీకు చాలా టైం పడుతుందని అన్నీ చేసినవన్నీ అలా ఒకటి చేసి చూపెట్టి ఇంకా ఉన్న నాలుగు గ్లాసులు ఒక చెంబు చూపెట్టాను. ఇంకా పూజ సామాన్ అంతా ఉంది, అంతా తోమాను. కానీ అంతా తోముతూ మీకు వీడియో పెద్దగా అవుతుంది కదా, అందుకే ఒక నాలుగు గ్లాసులు ఒక చెంబు కలిపి చూపెట్టాను. బాగున్నాయి కదా, మీరు కూడా చేసుకుంటారు కదా, చేసుకోండి. కింద మనం ఆచమనం పాత్ర ఉంటుంది కదా, దాని ఆచమనం పాత్ర ఇవి రోజు తోముకునేటి దేవుడి సామాను కదా. రోజు కాస్త అంటే రోజు తోమినప్పుడు ఎక్కువ పట్టదు, ఒక ఐదారు రోజులు మనం తోమకుండా అలా వదిలేసినప్పుడు నల్లగా అయిపోయినప్పుడు మాత్రమే కొంచెం ఎక్కువ పడుతుంది. లేదా రోజు తోమారనుకోండి చాలా తక్కువ పెట్టి ఇలా ఇలా అనేస్తే అయిపోతుంది.